ఎన్నికల రోజున టీడీపీ చేసిన దౌర్జన్యాలన్నీ పక్కన పెట్టి వైసీపీ నేతలపై లేనిపోని తప్పుడు ఆరోపణలు చేయడం పద్ధతి కాదని Puthalpattu వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ అన్నారు. ఈ మేరకు గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. టీడీపీ దాడులకు పాల్పడి వైఎస్ఆర్సీపీ నాయకులపై తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదని అన్నారు. Puthalpattu నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక తమ పార్టీ నాయకులపై దాడులకు పాల్పడ్డారన్నారు. నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీమోహన్ నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ముఖ్యమంత్రిపై లేనిపోని విమర్శలు చేయడం మానుకోవాలని హెచ్చరించారు. యాదమరి మండలంలోని మాదిరెడ్డిపల్లి, బంగారుపాలెం మండలంలోని నలగాంపల్లిలో టీడీపీ కార్యకర్తలు, నేతలు దౌర్జన్యాలకు పాల్పడి ఎస్సీ ఓటర్లను భయభ్రాంతులకు గురిచేశారని ఆయన ఆరోపించారు. నియోజకవర్గంలోని పలు పోలింగ్ కేంద్రాల్లో దౌర్జన్యాలకు, అరాచకాలకు పాల్పడింది టీడీపీ నేతలు, కార్యకర్తలేనని ఆయన ఆరోపించారు. ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందనే భయంతో తెలుగుదేశం పార్టీ నాయకులు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు. తెలుగుదేశం భవిష్యత్ ఏమిటో 4వ తేదీన తేలిపోతుందని, అప్పటి వరకు వేచి ఉండాలంటూ మురళీమోహన్కు చెలోక్తి విసిరారు. ఈ సమావేశంలో యాదమరి మండల కన్వీనర్ ధనంజయరెడ్డి, ఎంపీపీ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నలగాంపల్లి అనేది బంగారుపాలెంలో నలగాంపల్లి బూతు. అక్కడ ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరగల. మీరు కావాలంటే గూగుల్లో కానివ్వండి, గత 2014 ఎన్నికల్లో కానీ, 2019 ఎన్నికల్లో కానీ, అంతకుముందు జరిగిన ఎన్నికల్లో నలగాంపల్లి బూత్ యొక్క ఓటింగ్ సరళిని కానీ మనం కానీ పరిశీలిస్తే ఏ రోజు కూడా అక్కడ దళితులను కానివ్వండి, బీసీ కానీ ఇతర కులస్తుల్ని ఓటు వేసిన పాపాన పోలేదు. వాళ్ళని బూతులో కూడా రానివ్వకుండా వాళ్ళ ఓట్లను మీరే పెరుక్కొని వేసిన సందర్భాలు ప్రతిసారి జరిగేది. దాదాపు 2000 ఓట్లు తెలుగుదేశం పార్టీకి వస్తే 9 ఓట్లు నాకు 2014లో పడ్డాయి. అంటే వన్ సైడ్గా పడినటువంటి బూతుల్లో ఈరోజు గొడవలు జరిగాయంటే అర్థం ఏంటి? ఈరోజు అక్కడ మా క్యాడర్ రెడీ అయింది. ఆ జరుగుతున్నటువంటి ఏదైతే గతంలో జరుగుతున్నటువంటి వాటికి విరుద్ధంగా ఈరోజు అక్కడ ఒక సైన్యం రెడీ అయింది. జగన్మోహన్ గారు రావాలి, జగన్మోహన్ గారి పరిపాలన కూడా ఈ యొక్క పంచాయతీలో కూడా అందాలి అని చెప్పి ఈరోజు అక్కడ ఒక సైన్యం ఏర్పడింది, కూర్చున్నారు. ఈరోజు మొదటిసారిగా నలగాంపల్లిలో ఉన్నటువంటి దళితులు, అలాగే బీసీలు, మైనారిటీలు ఈరోజు ఓట్లు వేశారు. దాన్ని జీర్ణించుకోలేక 7 గంటల ప్రాంతంలో పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత 7 గంటల ప్రాంతంలో బంగారుపాలెం నుంచి కానివ్వండి, గుంటూరు నుంచి కానీ మీరు మీ జనాలంతా పోగేసి అక్కడ గొడవకి మొదట వీధి మొదట్లో నిల్చున్నారు. ఇప్పుడు వీరు ఆ వీధిలో నుంచి వాళ్ళ గ్రామంలోకి వెళ్ళాలంటే అదే వీధిలో నుంచి వెళ్ళాలి. మరి అదే వీధిలో నుంచి వెళ్ళాలన్నప్పుడు మీరు అక్కడ కాపు కాసి మీరు దాడి చేసి ఈరోజు అక్కడ ఆ మనిషికి మీరు చూడండి ఎంత మీరు చేసిన. ఈరోజు అతను ఏం చెప్తున్నారు మీరు? అతను అసలు అతని పేరు హరికృష్ణ, అతనికి బోన్ ఫ్రాక్చర్ అయింది. ఎంత సిఎంసీలో ఈరోజు ఆపరేషన్ కూడా జరిగింది, బ్లడ్ క్లాట్ వాళ్ళు పెట్టి. మీరు అక్కడ దాడి చేసి బయటకు వచ్చి ఏం చెప్తున్నారు? మేము ఆత్మరక్షణ కోసం మీరు బంగారుపాలెం నుంచి నలగంపల్లికి పోతారా?
మీరు బంగారుపాలెంలో ఉండాల్సిన వ్యక్తులు నలగాంపల్లికి వెళ్ళి మీరు ఆత్మరక్షణ కోసం మేము అక్కడ కొట్టామని చెప్తున్నారా? మీరు కారద్దాలు పగలగొట్టి, మీరు కారద్దాలు పగలగొట్టిన దానికే మీరు బాధపడిపోతున్నారంటే కారద్దాలు పగలగొట్టింది మీరు కాబట్టి కంప్లైంట్ ఇచ్చాము. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు లాస్ట్ మూమెంట్లో వేయించింది ఎవరు? మీ యొక్క అండదండలతో కేంద్ర ప్రభుత్వం యొక్క చలువతోటి ఈసీ వేసిందండి, ఎలక్షన్ కమిషన్ వేసినటువంటి వ్యక్తి అతను ఎస్పీ గారు. ఇంకా మేము చెప్పాలి, మాకు బలగాలు తక్కువ. నేను మాట్లాడిన ఆ రోజు ఎస్పీ గారితో, సార్ ఇలా 7 గంటల ప్రాంతంలో వాళ్ళందరూ 200 మంది వచ్చి గుంపు కాశారు, కొట్టే పరిస్థితులు ఉన్నాయి, దయచేసి అక్కడికి ఫోర్స్ని పంపించండి అని చెప్పాను. మీరు ఈ దారిని వెళ్ళిపోండి, ఈ దారిని వెళ్ళిపోండి మీరు అలా అని చెప్పి అక్కడ వాళ్ళని పక్కకు పంపించే కార్యక్రమం చేశారు. కానీ బయట గ్రామాల నుంచి వచ్చిన వ్యక్తులకు మీకు ఇక్కడ ఏం పని అని చెప్పి వాళ్ళని తరిమి కొట్టలేదు. తరిమి కొట్టకపోగా వాళ్ళు దాడులు చేస్తుంటే ప్రేక్ష పాత్ర వహించినటువంటి సిఐ, బంగారుపాలెం సిఐ. మేము చెప్పాలి ఇంకా ఆ మాట, దెబ్బలు తిన్న వాళ్ళు మేము. ఈరోజు సాక్షాత్తు నేనే పూతలపట్టులో పేటగ్రహారం బూత్కి వెళ్ళాం. అక్కడ రవినాయుడు అనే వ్యక్తిని ఏజెంట్గా కూర్చోబెట్టాం. ఇప్పటి వరకు నేనేమంటానంటే, నేను మాట్లాడుతున్న ప్రతిదీ కూడా గతంలో ఆ బూతుల్లో వీళ్ళు ఎలాగ రిగ్గింగ్ చేసుకున్నారు అనే కార్యక్రమాలు ప్రతి డేటా, ప్రతి ఎన్నికల డేటా తీసుకుంటే కూడా తెలుస్తుంది.
అదేవిధంగా పోలింగ్ రోజు కూడా మాదిరెడ్డిపల్లిలో వాళ్ళ అక్కడ ఓట్లు రాలేదు తెలుగుదేశం పార్టీకి అనే నెపంతో వాళ్ళ యొక్క రౌడీ మోకలను రెచ్చగొట్టి మాదిరెడ్డిపల్లి ఊరి మీద పడి మారణ హోమం సృష్టిస్తూ ఉంటే మేము మా వాళ్ళు రక్షించుకునేందుకు మేము పోయినాము ఊర్లోకి. మేము పోయేపాటికే ఆ గొడవ కాస్త సద్దుమణిగింది, ప్రశాంత వాతావరణం ఉంది. పోలీస్ అధికారులు మీరు ఎవరు ఇక్కడ ఉండకూడదు, ఉంటే గొడవలు ఇంకా అవుతాయి అని చెప్పడంతో వాళ్ళ మాటలు గౌరవించి మేము ఊరు నుంచి ఎటువంటి చిన్న ఇది కూడా చేయకుండా తిరిగి వచ్చేయడం జరిగింది. మళ్ళీ మేము వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పోలీసుల మీద, పోలీసులు కూడా గాయాలైనాయి, ఒక సిఐ కూడా గాయాలైనాయి, రాళ్ల దాడులు, మళ్ళీ మారణ హోమం సృష్టించినారు. ఇన్ని వాళ్ళు చేసేసి ధనంజయ రెడ్డి 300 చేసుకుని పోయి రౌడీజం చేసేసినారంటే అని చెప్తాం చాలా తప్పు. ఫస్ట్ మురళీమోహన్ గారు వాస్తవాలు మాట్లాడడం నేర్చుకోవాలా. ఏమి జరుగుతూ ఉంది, ఇన్ని చేస్తూ ఉంటే కూడా మేము ఇంతవరకు ఎటువంటి ప్రతీకార చర్యలకు పోలేదు. ఇప్పుడు కొత్తగా వాళ్ళ కేడర్ అంతా 4వ తేదీ గవర్నమెంట్ వచ్చేస్తుంది, మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తూ ఉంటాను. వాళ్ళకి కావాలి గవర్నమెంట్, మాకు కాదు. మేము ఎప్పుడైనా ఏమైనా చేయగలం. మేము ఇంత సహనంగా ఉన్నామంటే ప్రజాస్వామ్యం మనకు ఓట్లు వేయించుకోవాలనే దీనికోసమే.